హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశం నెంబర్ 1 దర్శకుడిపై ఇంత ట్రోలింగ్ వామ్మో. మ్యాటర్ ఏంటంటే ఈ మధ్యనే రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ ఈవెంట్ నిర్వహించారు. అంగరంగ వైభవంగా చేశారు. అంతా బాగానే ఉంది. ఈ ఈవెంట్ లో మహేష్ బాబు, రాజమౌళి కొత్త సినిమా టైటిల్ కూడా విడుదల చేశారు. అలాగే గ్లింప్స్ విడుదల చేశారు. వారణాసి అని టైటిల్ పెట్టి ఇది టైం ట్రావెల్ మూవీ అని అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఈ ఈవెంట్ లో దర్శకుడు రాజమౌళి మాట్లాడుతూ, నాకు దేవుడి పైన అంత నమ్మకం లేదు, కానీ మా ఆవిడ రమాకి ఆంజనేయుడు అంటే చాలా ఇష్టం. ఆమెపై అలిగాను, కోప్పడ్డాను. ఇదేనా మీ దేవుడు వెనక నుంచి నడిపించేదని ఇక ఘాటుగా స్పందించారు. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ఈవెంట్ లో గ్రాండ్ గా మహేష్ బాబు గారి లుక్, టైటిల్ కార్డు లక్షలాది మంది జనం మధ్యన విడుదల చేయాలని ఎంతో ఆనందంతో పకడ్బందీతో రాజమౌళి అయితే ప్లాన్ చేసుకున్నారు. కానీ రాజమౌళి అనుకున్నది ఒకటి, అయినది ఒక్కటిలా అయిపోయింది. 4 గంటలకే నెట్ లో అయితే మహేష్ బాబు గారి లుక్, టైటిల్ కార్డు అయితే వచ్చేసింది. అంతమంది జనం మధ్యన రాజమౌళి టైటిల్ కార్డు మహేష్ బాబు గారి లుక్ తో సర్ప్రైజ్ చేద్దామని అభిమానులకైతే భావించారు. అతనే షాక్ అయ్యేలా చేశారు. ఈవెంట్ ఆర్గనైజర్ ప్రాబ్లమా లేకపోతే డ్రోన్ కెమెరా ప్రాబ్లమా ఏమైందేమో తెలియదు, కానీ 4 గంటలకే అతని లుక్, టైటిల్ కార్డు అయితే నెట్ ప్రపంచంలో అయితే వచ్చేసింది. అయితే రమారాజమౌళి ఎప్పుడు రాజమౌళి దగ్గర అంటుంటుందట, ఎప్పుడు దేవుడే నడిపిస్తాడు, వెనకుడు నడిపిస్తాడని. ఇదే కోపంతో ఇలా నెట్ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత అప్పుడు రాజమౌళి అన్నారట, ఇదేనా మీ దేవుడు చేసేదని. అయితే రాజమౌళి చేసిన తప్పు ఏంటంటే ఇద్దరి మధ్య జరిగింది ఇలా పబ్లిక్ లో చెప్పడం అది కరెక్ట్ కాదు. అక్కడే రాజమౌళి పప్పులో కాలేశాడు. హనుమాన్ గురించి పబ్లిక్ లో అలా మాట్లాడేసరికి ఇటు హనుమాన్ భక్తులు, ఆర్ఎస్ఎస్ భక్తులు, సనాతన ధర్మం భక్తులు అందరూ రాజమౌళిపై తీవ్ర విమర్శ చేశారు, ట్రోలింగ్ చేశారు. నీకు దేవుడిపై నమ్మకం లేకపోతే నీ సినిమాలో దేవుడు విగ్రహాలు, దేవుడు బొమ్మలు, శివుడు, శివలింగాలు ఇవన్నీ ఎందుకు వాడుకుంటున్నావని విరుచుకుపడ్డారు. నువ్వు తీసిన సినిమాలు అన్ని హిట్ అయ్యే ఒక్క ఫ్లాప్ కూడా లేదని నీకు తల పొగరెక్కింది, నీకు పతనం మొదలైంది రాజమౌళి అని ఆంజనేయ స్వామి భక్తులైతే అతనిపై తీవ్ర విమర్శ చేశారు. నువ్వు నాస్తికుడైతే నాస్తికుడిలా ఉండు, అంతేగాని దేవుడు లేడు ఏమి లేడని అలా అవమానిస్తావా? మరి అతని సినిమా కొత్త సినిమా వారణాసి సినిమా కూడా ఒక టైం ట్రావెల్ మూవీ, ఇది కూడా దేవుడి సినిమా. ఈ సినిమాలో ఎక్కువ దేవుడికి సంబంధించిన సన్నివేశాలే ఎక్కువ ఉంటాయి. రాముడిగా మహేష్ బాబు కనిపిస్తారు. అలాగే వారణాసి ఇవన్నీ చూస్తుంటే ఎందుకు రాజమౌళి ఇలా దేవుడు లేడు ఏం లేడు అనుకుని ఇలా స్పందించారో అర్థం కావట్లేదు. ఇంత ట్రోలింగ్ ఇవన్నీ చూస్తుంటే రాజమౌళి స్వయంగా హనుమాన్ భక్తులకి క్షమాపణ చెప్పే వరకు వదిలేలా లేరు. ఇదంతా చూసిన తరువాత అసలు హనుమాన్ పై రాజమౌళి అలిగాడా, అవమానించాడనేది ప్రశ్నగా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.